ఈ S C వర్గీకరణ రిలేటెడ్ బిల్లు దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే చాలా మంచి బిల్లు అది.
ఉమ్.
వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. ఇప్పుడు ఒక సింపుల్ ఒక మాట చెప్తున్నాండి. ఎస్సీ సామాజిక వర్గంలో మేజర్ కులాలంటే మాల, మాదిగ, తర్వాత మిగతా ఉపకులాలు ఉన్నాయి. ఈ ఎస్సీలకు తెలంగాణలో దాదాపు ఒక పంతొమ్మిది సీట్లు ఏమో ఉన్నాయి, ఎమ్మెల్యే సీట్లు అనుకో, ఒక పద్దెనిమిది పంతొమ్మిది సీట్లు ఉన్నాయి.
ఉమ్.
సరే, రౌండ్ ఫిగర్గా మనకు అర్థం కావడానికి ఒక ఇరవై సీట్లు వేసుకున్నాం, ఒక ఇరవై సీట్లు ఉన్నాయి.
ఉమ్.
ఆ ఇరవై సీట్లలో తిన్నవాడే మరీ ఎక్కువ తింటుండే. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మొన్న మాల సామాజిక వర్గం చెప్పిన వివేక్ వివేక్ ఆయన కుటుంబంలో ఇదే మాల రిజర్వేషన్తో ఎన్ని సీట్లు తీసుకున్నారండి?
వివేక్ వివేక్ ఉమ్.
వాళ్ళ నాన్న, ఆయన, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ కొడుకు, నాలుగు ఎమ్మెల్యే సీట్లు వాళ్ళ ఒక్క కుటుంబానికి.
వారసత్వం వచ్చేస్తుంది.
అంటే ఇరవై సీట్లలో నాలుగు సీట్లు ఒక్క కుటుంబానికే పోతున్నాయి.
ఉమ్.
తప్పు కదా. మరి మిగతా మిగతా ఉన్న కులాలు ఏమో, ఉపకులాలు ఏం కావాలా?
కరెక్ట్.
ఇప్పుడు ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి.
ఉమ్.
ఒక కుటుంబంలోనే రెండు మూడు సీట్లు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. అంటే ఎంతసేపు తీసుకున్న వాడే తిని వీడే తినుకుంటూ పోతే మరి కింది స్థాయిలోకి ఎట్లా పోవాలి?
అందరికీ ఆ ఫలాలు అందవు కదా.
అందవు కదా. ఇక మరి యాభై సంవత్సరాలు, ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, అయినా కూడా రిజర్వేషన్ వల్ల ఇంకా పేదరికం ఉంది అంటే రిజర్వేషన్ సిస్టంలో ఎక్కడ లోపం ఉన్నట్టే కదా.
ఉమ్. అవును
ఆ లోపాన్ని చేంజ్ చేయడానికే ప్రభుత్వం ఏం చేసింది, డివైడ్ చేసింది, మూడు భాగాలను చేసింది చేసినట్టున్నారు, త్రీ పార్ట్స్కి ఏమో చేసినట్టున్నారు.
అవును.
సో తప్పేమున్నది దానిలో? అప్పుడు ఏమవుతుందంటే కొన్ని కులాలను డివైడ్ చేస్తారు. ఒక ఏ బీసీ అని మూడు చేసి ఏలో ఈ కులాలు, బిలో ఇన్ని కులాలు, సిలో ఇన్ని కులాలు అని చెప్పి వీడికి రిజర్వ్ ఈ ఈ ఎయిటీన్ పర్సెంట్ని డివైడ్ చేస్తున్నారు కదా, మంచిదే కదా, జనాలు ఎక్కువ మంది బాగుపడుతున్నారు కదా.
అంటే బీసీ వర్గీకరణలాగే ఎస్సీ వర్గీకరణ. అవును. ఉమ్.
అప్పుడు ఏమవుతుంది, ఈ బిలో ఒకవేళ ఏలో ఇప్పుడు మాల వాళ్ళకు సెవెన్ పర్సెంట్ ఏమో ఇచ్చారు, ఏది ఏ గ్రూప్ ఏనో బీనో సీనో కరెక్ట్ గుర్తులేవు అవి.
ఉమ్.
ఒక గ్రూప్కు సెవెన్ ఇచ్చారు, ఒక గ్రూప్కు సిక్స్ ఇచ్చారు, ఇంకో గ్రూప్కి ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఏదో ఇచ్చినట్టున్నారు, నాకు కరెక్ట్ గుర్తులేదు.
ఉమ్.
సో ఇప్పుడు ఏమవుతున్నది, ఇంతకుముందు ఎక్కువ తిన్నవాడికి ఇప్పుడు తగ్గిపోతుంది లేదా? అంటే ఎక్కువ అనుభవించిన వాడికి ఏమవుతుంది, కంపల్సరీ తగ్గుతుంది వాడికి. సో మిగతా స్థాయిలో ఉన్న వాళ్ళకు ఆటోమేటిక్గా రిజర్వేషన్ అందుతుంది కదా.
కనుక ఇప్పుడు
మందకృష్ణ మాదిగా డిమాండ్ చేసిన తప్పేం లేదు.
అంటే ఇక్కడ ఒప్పుకోనిది ఎవరు అంటే ఆల్రెడీ ఈ ఫలాల్ని బాగా పుష్టిగా అనుభవిస్తుంది.
దీని అందు ఇప్పుడు దీన్ని వ్యతిరేకిస్తుంది ఎవరంటే మా కులం వాళ్ళే, మాలోళ్ళు, ఏ అట్టెట్లయితుంది అని చెప్పేసి.
ఉమ్.
కానీ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది మంచిదే.
ఉమ్.
దీని మీద మా మందకృష్ణ మాదిగా మంచి పోరాటం చేసిండు, ఖచ్చితంగా ఆయనకు మా సపోర్ట్ అంటే ఆల్రెడీ సాధించేసిండు ఆయన, మన పద్మశ్రీ కూడా తీసుకున్నాడు.
మీ సపోర్ట్.
సో గ్రేట్, మేము సపోర్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము సంతోషం మాకు.